Guard! General salute! सलामी चेस्ट! गार्ड! कंधे चेस्ट! गार्ड! बाजू चेस्ट! श्री महोदया, आपके निरीक्षण के लिए गार्ड हाजिर है। गार्ड! कंधे चेस्ट! गार्ड! बाजू चेस्ट! श्री महोदया, आपके निरीक्षण के लिए गार्ड हाजिर है। गार्ड! कंधे चेस्ट!
శంకర్ రావాలి. Function management.
నిజంగా మన జిల్లాకు, నిర్మల్ జిల్లాకు మొట్టమొదటిసారి రావడం మన అదృష్టం. సీతక్క, మీతో ఒక చిన్న విన్నపం ఏంటంటే, అభివృద్ధిలో పూర్తిగా వెనుకబడిపోయింది. మరి దీన్ని నిజంగానే మా ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజల అదృష్టము. మీరు మా జిల్లాకు
చాలా అన్యాయానికి గురైంది. కాబట్టి మన ప్రాంతం అభివృద్ధి కావాలంటే కూర్చున్నారు. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో అదే విధంగా బీజేపీ ప్రభుత్వాన్ని, మోడీ గారిని కూడా సాగనంపాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే మోడీ గారు
ఈ న్యాయయాత్ర స్టార్ట్ అవుతుంది. అందరూ కూడా పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జై రాహుల్ గాంధీ, జై రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ఈరోజు
10 కోట్లకు నిధులు కేటాయిస్తున్నా ఆ నిధులన్నీ కూడా సీతక్క ఆధ్వర్యంలోనే ఆ నిధులన్నీ కూడా ఖర్చు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి సంబంధిత కాంగ్రెస్ క్యాండిడేట్లు కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థులు కావచ్చు, మేమందరం కూడా సీతక్క అడుగు జాడల్లో మేము నడుస్తాం. తప్పకుండా సీతక్క తప్పకుండా ప్రత్యేకమైన చొరవ తీసుకొని ఈ ప్రాంతంలో తిరగాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా సీతక్క తెలియజేస్తున్నా, ఈ రోజు వాస్తవంగా ఒక గూడెంలో ఒక పల్లెటూరులో పడుకుందామని అనుకున్నది, కానీ రేపు ఢిల్లీ మీటింగ్ ఉండడం వల్ల సీతక్క షెడ్యూల్ కూడా చేంజ్ చేయడం జరిగింది. గతంలో చూసాం, మరి కడెం ప్రాజెక్ట్ అంటే కేటీఆర్కి తెలియదు, సదమ్మ ఏంటిదో కేసీఆర్కి తెలియదు. అలాంటి ప్రాజెక్టులు చూడాల్సిన అవసరం సీతక్కకు ఉంది. కాబట్టి సీతక్కని మరి బతిమలాడి తప్పకుండా అక్క ఆ ప్రాంతాన్ని చూసుకుంటా మనం హైమండాఫ్ వర్ధంతి కార్యక్రమానికి తప్పకుండా గ్రామాన్ని విజిట్ చేద్దామంటే సీతక్క గారు ఒప్పుకున్నారు. కాబట్టి ముఖ్యంగా సీతక్క గారికి ఒప్పుకున్నందుకు, ఆ ప్రాంతానికి వస్తున్నందుకు మీకు రుణపడి ఉంటామక్క. మీరు ఆదిలాబాద్ జిల్లాలో స్పెషల్కి విజ్ఞప్తి చేస్తున్న సోదరులారా, మీరందరూ కూడా ఏ ప్రాంతంలో అయితే సమస్యలు ఉన్నాయో ఆ ప్రాంతానికి సంబంధించిన సమస్యలు మన సంబంధిత లీడర్లు ఎవరైతే ఉన్నారో కాంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థులు కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థులు కావచ్చు, సీతక్క గారి దృష్టికి తీసుకెళ్ళండి. తప్పకుండా ఆ సమస్యల పరిష్కారం కోసం మనమందరం కూడా కలిసిమెలిసి పనిచేద్దాం. అదేవిధంగా ఇంకొకటి రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పుడు అధికార పార్టీ ఉన్నది, ఇప్పుడు చాలా మంది గుంపులు గుంపులుగా పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నారు. మరి మా కార్యకర్తలు కాయ కష్టం చేసి కష్టపడి ఈ రోజు ముందు వరుసలు ఉంటే ఈ రోజు మేము ఎమ్మెల్యేమంటే వాళ్ళ పుణ్యం వల్ల మేము ఎమ్మెల్యే అయినాం. ఎప్పుడు రెడీమేడ్గా వచ్చేసి ఏదో చేస్తామంటే ఎవరు కూడా ఇక్కడ తీసుకోవడానికి సిద్ధంగా లేరు. అలాంటి విషయంలో మనం కూడా ప్రోత్సాహం చేయాల్సిన అవసరం లేదు. తప్పకుండా కష్టమైనా ఏమైనా ఈ 5 సంవత్సరాలలో మరి ముత్యం లాంటి నాయకుల్ని మనం తయారు చేసుకునే ఆస్కారం ఉంటుంది. చాలా మంది లీడర్లు ప్రతి ప్రాంతంలో ఉన్నారు. అట్లాంటి వాళ్ళని బయట తీద్దాం తప్పకుండా. అట్లాంటి బలమైన నాయకులు చాలా మంది కొంత దొరల పేరు మీద చాలా మంది అంగదొక్కబడి ఈ రోజు పోలీసు వ్యవస్థతో కావచ్చు, అందరితో కావచ్చు, చాలా మంది గ్రౌండ్ లెవెల్లో ఒత్తుకొని అట్లాంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళని బయట తీయాల్సిన అవసరం ఉంది.
నియోజకవర్గాలలో మరి ఓడిపోయినటువంటి నాయకులు కూడా యాక్టివ్గా ఉంటూ అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని పట్టించుకోండి. ఆ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి ప్రతిపాదనలు కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్కి ఇవ్వండి అని కూడా చెప్పడం జరిగింది. నా శాఖ కూడా అనేక గ్రామాలతోటి అనేక ప్రజలతోటి అనుబంధం ఉన్నటువంటి శాఖ పంచాయతీరాజ్ శాఖ, అదేవిధంగా ఉమెన్ అండ్ చైల్డ్ శాఖ. కాబట్టి వందలాది సమస్యలు లింకుతో ఉన్నటువంటి సమస్య. కాబట్టి నేను మీకు ఇన్ఛార్జి మినిస్టర్గా ఉండడం కూడా నాకు కొంత సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే గ్రామాలలో మంచినీళ్ళు ఇచ్చుకోవాలన్నా, రోడ్ వేసుకోవాలన్నా, ఒక అంగన్వాడీ సెంటర్ కట్టుకోవాలన్నా, అంగన్వాడీ ఆయాను నియమించుకోవాలన్నా, ఒక మంచి స్కూల్ నడిపించాలన్నా కూడా మరి మన చేతిలో అవకాశం ఉంది కాబట్టి గ్రౌండ్ లెవెల్లో మేము తిరుగుతూ ఉంటే ఏమేం సమస్యలు ఉన్నాయో తెలుసుకొని వాటికి కొంత నిధులు కేటాయించుకునేటువంటి అవకాశం కూడా నాకు ఉంటుంది. సీఎం గారికి కూడా మన ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా యొక్క పరిస్థితి తెలుసు కాబట్టి వారు కూడా ప్రత్యేక నిధులు ఇచ్చి మన ప్రాంతాలను అభివృద్ధి చేయడం కోసం సుముఖత మరి సంతోషాన్ని వ్యక్తం చేసి మీరు ముందుకెళ్ళండి అని చెప్పినటువంటి పరిస్థితి కూడా మొన్న రివ్యూలో జరిగింది. కాబట్టి కార్యకర్తలు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ ఎక్కడైతే మనం బలహీనంగా ఉన్నామో, ఏ ఏ నియోజకవర్గాలైతే నాయకత్వం లేదో, ఏ ఏ గ్రామాలలో అయితే మనకు నాయకత్వం ప్రాబ్లం ఉందో ఖచ్చితంగా మనం బలపడడం కోసం మంచి వ్యక్తులను తీసుకోండి, మీరు నాయకులుగా ఉండండి, వాళ్ళను కూడా కలుపుకరండి, అందరు కలిసి గ్రామంలో ఒక గ్రామ కమిటీని, మండల కమిటీ. ఎందుకంటే ఎలక్షన్ల ముందు చాలా మంది నాయకులు పక్క పార్టీలో పోయి టికెట్ రాలేదని ఆవేశం కావచ్చు, లేదా వాళ్ళు నమ్ముకున్న వాళ్ళకి రాలేదని కావచ్చు, రకరకాల కారణాలు ఏవైనా ఉండొచ్చు. కాబట్టి అక్కడ నియోజకవర్గాలలో మరి ఓడిపోయినటువంటి నాయకులు కూడా యాక్టివ్గా ఉంటూ అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని పట్టించుకోండి, ఆ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి ప్రతిపాదనలు కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్కి ఇవ్వండి అని కూడా చెప్పడం జరిగింది. నా శాఖ కూడా అనేక గ్రామాలతోటి అనేక ప్రజలతోటి అనుబంధం ఉన్నటువంటి శాఖ పంచాయతీరాజ్ శాఖ, అదేవిధంగా ఉమెన్ అండ్ చైల్డ్ శాఖ. కాబట్టి వందలాది సమస్యలు లింకుతో ఉన్నటువంటి సమస్య. కాబట్టి నేను మీకు ఇన్ఛార్జి మినిస్టర్గా ఉండడం కూడా నాకు కొంత సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే గ్రామాలలో మంచినీళ్ళు ఇచ్చుకోవాలన్నా, రోడ్ వేసుకోవాలన్నా, ఒక అంగన్వాడీ సెంటర్ కట్టుకోవాలన్నా, అంగన్వాడీ ఆయాను నియమించుకోవాలన్నా, ఒక మంచి స్కూల్ నడిపించాలన్నా కూడా మరి మన చేతిలో అవకాశం ఉంది. కాబట్టి గ్రౌండ్ లెవెల్లో మేము తిరుగుతూ ఉంటే ఏమేం సమస్యలు ఉన్నాయో తెలుసుకొని వాటికి కొంత నిధులు కేటాయించుకునేటువంటి అవకాశం కూడా నాకు ఉంటుంది. సీఎం గారికి కూడా మన ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా యొక్క పరిస్థితి తెలుసు కాబట్టి వారు కూడా ప్రత్యేక నిధులు ఇచ్చి మన ప్రాంతాలను అభివృద్ధి చేయడం కోసం సుముఖత మరి సంతోషాన్ని వ్యక్తం చేసి మీరు ముందుకెళ్ళండి అని చెప్పినటువంటి పరిస్థితి కూడా మొన్న రివ్యూలో జరిగింది. కాబట్టి కార్యకర్తలు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ ఎక్కడైతే మనం బలహీనంగా ఉన్నామో, ఏ ఏ నియోజకవర్గాలైతే నాయకత్వం లేదో, ఏ ఏ గ్రామాలలో అయితే మనకు నాయకత్వం ప్రాబ్లం ఉందో ఖచ్చితంగా మనం బలపడడం కోసం మంచి వ్యక్తులను తీసుకోండి, మీరు నాయకులుగా ఉండండి, వాళ్ళను కూడా కలుపుకరండి, అందరు కలిసి గ్రామంలో ఒక గ్రామ కమిటీని, మండల కమిటీ. ఎందుకంటే ఎలక్షన్ల ముందు చాలా మంది నాయకులు పక్క పార్టీలో పోయి టికెట్ రాలేదని ఆవేశం కావచ్చు, లేదా వాళ్ళు నమ్ముకున్న వాళ్ళకి రాలేదని కావచ్చు, రకరకాల కారణాలు ఏవైనా ఉండొచ్చు. కాబట్టి.
అక్కడ గ్రామం యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని మనం ఖచ్చితంగా మరి పార్టీని బలోపేతం చేసుకోవడం కోసం గ్రౌండ్ లెవెల్లో మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఒకటే చెప్తున్నా, మీరు రేపు ఎంపీ ఎలక్షన్లలో ఎవరైతే కష్టపడి మెజార్టీ ఇస్తారో రేపు నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లు ఎవరి మా ఎలక్షన్లు అయిపోయినాయి. మరి మన ప్రైమ్ మినిస్టర్ చేసుకునేటువంటి మన పార్టీ మరి కాంగ్రెస్ పార్టీ, గాంధీ కుటుంబం. మరి వాళ్ళు మన కోసం ప్రాణాలనే పణంగా పెట్టి పోరాడుతున్నారు. ఈరోజు మణిపూర్ లాంటి మంటల్లో ఉన్నటువంటి అత్యంత ప్రమాదకరంగా ఉన్నటువంటి పరిస్థితులలో కూడా రాహుల్ గాంధీ గారి యొక్క యాత్ర అక్కడి నుంచి మొదలవుతుంది. దేశం కోసం, దేశ ప్రజల కోసం, పార్టీని కాపాడుతూ గాంధీ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం వారు ఈ న్యాయయాత్ర చేస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రతి కార్యకర్త యొక్క కష్టాన్ని గుర్తుపెట్టుకొని వారికి రాబోయే కాలంలో నామినేటెడ్ కావచ్చు, గ్రామ సర్పంచ్లు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, జిల్లా పరిషత్ చైర్మన్లు కావచ్చు, మరి జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, రివ్యూ పెట్టి మీ మీ గ్రామాల యొక్క హిస్టరీ తీసుకొని దాంట్లో మీ పాత్ర ఏంటో తెలుసుకొని టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మీరు 10 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడ్డారు, కష్టపడ్డారు, మరి ఇప్పుడు అధికారానికి వచ్చింది. కానీ ఇక్కడ చూస్తే ఈ పార్లమెంటులో మరి ఒకే ఒక ఎమ్మెల్యే ఉన్నారు. మనకు పార్లమెంట్ సభ్యులు కనుక గెలిస్తే ఖచ్చితంగా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు. ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారికి, సీఎం గారికి ఒక ప్రత్యేక అభిమానం ఉంది. ఆ అభిమానం మరింత రెట్టింపు కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు మనలో ఉన్నటువంటి అహంకారం కానీ, ఏదైనా నేనే గొప్ప అనేటువంటి సుపీరియర్ భావజాలం కానీ ఉంటే తగ్గించుకొని కిందికెళ్ళి కార్యకర్తలు నాయకుడు కలుపుకోవాలి. నాయకుడు అందరికీ నాయకుడుగా ఉండాలి. నాయకులు ఎప్పుడు కూడా గ్రూపులను తయారు చేసుకుంటే ఆపోజిట్ గ్రూప్ నాయకులు ఇంకోరు నీకు పోటీ అవుతారు. 10 మంది కార్యకర్తలు ఉన్నప్పుడు ఆ 10 మందిని ఎంటేసుకొని తిరిగినాం అనుకో, నీ నాయకత్వం బలపడుతుంది. కానీ నాకు ఈ నాయకుడు వద్దు, ఈ నాయకుడు వద్దు, ఈ నాయకుడు వద్దు అనుకుంటే ఒక్కలమే మిగులుతాం. అప్పుడు మన నాయకులు కాము, గ్రూప్ నాయకులం అవుతాం. గ్రూప్ నాయకులు కాదు, గ్రేట్ నాయకులుగా ఉండాలి మీరు. మన ఎవరికి వాళ్ళం గ్రామంలో, ఆ గ్రామంలో ఉన్న క్యాడర్నంతా మనం ఎంటేసుకొని తిరగాలి, ప్రజలకు నాయకత్వం వహించాలి. మండల నాయకులు ఎవరైతే ఉన్నారో మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు నాయకత్వం వహించాలి. అప్పుడు నువ్వు మండల అధ్యక్షుని, మండలంలో మన ఎంపీ గారు ఎంపీగా మన ప్రభుత్వంలో ఉంటే మనకు చాలా గర్వంగా ఉంటుంది. మనందరి సమస్యల పరిష్కారానికి మన కేంద్ర ప్రభుత్వం ఉంటే కూడా అనేక సమస్యలు పరిష్కారం అయితే అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ ఆదిలాబాద్ జిల్లా కోసం, ప్రాణహిత చేవెళ్ల కోసం ఆ రోజు వైఎస్ఆర్ గారు ఫౌండేషన్ వేస్తే మరి ఈ ప్రభుత్వం కావాలని పక్కదారి పట్టించింది. మళ్ళీ ప్రాణహిత చేవెళ్లను మళ్ళీ తీసుకురావాలని మన సీఎం గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదే విధంగా ఆనాడు గిరిజన ఆదివాసీ బిడ్డల కోసం ఐటీడీఏలను తీసుకొచ్చిండ్రు. ఈ 10 ఏళ్ల టీఆర్ఎస్ పాలనలో ఐటీడీఏలు నిర్వీర్యం అయిపోయినాయి. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ కూడా నిర్వీర్యం చేసిర్రు. బీసీ కార్పొరేషన్ అమలైంది లేదు. అదే విధంగా ట్రిపుల్ IT Basara పరిస్థితి కూడా ఎలాంటి స్థితికి తీసుకొచ్చిరో మీకు తెలుసు. ఒక్కరోజు వచ్చి కేటీఆర్ మరి ఇంకో మేడం వచ్చి వాళ్ళతో గడిపినట్టుగా చేసిపోయారు తప్ప వాళ్ళ సమస్యలు ఆ రోజే పరిష్కారం కాలేదు. కాబట్టి ట్రిపుల్ IT students కు ఒకటే చెప్తా ఉన్నాం, ధైర్యంగా ఉండండి. మీ సమస్యలు వినే ప్రభుత్వం వచ్చింది, పరిష్కరించే ప్రభుత్వం ఉంది. తప్పకుండా తొందరలోనే మీ బాసర ఐఐటిని కూడా సందర్శిస్తాం. అదేవిధంగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు ఎప్పుడన్నా వచ్చినా బాసర మన సరస్వతి టెంపుల్ కూడా ఒక్క రోజు కూడా రాలే. ఎందుకంటే సరస్వతి అమ్మ అంటే విద్యాబుద్ధులు. మరి విజ్ఞానం అంటే విద్య కూడా టిఆర్ఎస్ పాలనలో ఏ రకంగా నిర్లక్ష్యం చేయబడ్డదో మనకు తెలుసు. గ్రామాలలో స్కూళ్ళను మూసేసిరు, కాలేజీలకు సరైన లెక్చరర్స్ లేరు, వాళ్ళ సమస్యలు పరిష్కరించలే. మరి ఆ రోజు చూస్తే కాంగ్రెస్ పాలనలో ప్రతి ఊరికి, గూడాలకు, తండాలకు, దళిత వాడలకు, ఊర్లకు, పల్లెలకు, ప్రతి మండల హెడ్ క్వార్టర్లలో కాలేజీలు, హై స్కూళ్ళు, ప్రైమరీ స్కూళ్ళు ఇవన్నీతో ఉంటే ఈ ప్రభుత్వం మాత్రం మొత్తం మూసేసి గొర్రెలు కాసుకో, బర్రెలు కాసుకో, ఎడ్లు కాసుకో, ఉద్యోగాలు రావు అనే విధంగా ఇవాళ బాసర సరస్వతమ్మ టెంపుల్ సాక్షిగానే ముఖ్యమంత్రి గారు నిర్లక్ష్యం చేయడం జరిగింది. కాబట్టి మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి, దయచేసి ఎక్కడెక్కడైతే మరి నాయకత్వం